ప్రస్తుతం ఉన్న లైఫ్ లో అటు ఫుల్ టైం వర్కర్స్ అవనివ్వండి, లేదా వర్క్ చేసుకుని చేసిన మినిస్టర్స్ అవనివ్వండి, లేదా బిలీవర్స్ గా అవనివ్వండి, మనకి చాలా చాలా విషయాలు ఉన్నాయి. అందులో ఒకటి దేవునికి సంబంధించిన విషయం అయిపోయినప్పుడు మనం దీనికి సరిగ్గా న్యాయం చేయలేకపోతున్నాం అనిపిస్తుంది. బట్ ఎవరైనా సరే వన్స్ your Christian, మనందరికీ ఒకే ప్యాషన్ ఉండాలి, అది ప్రభు కొరకు బ్రతకటం, ప్రభు కొరకు ఫలించటం, ఆయన చిత్తాన్ని నెరవేర్చడం, ఆయన దగ్గరికి చేరుకోవటం. మిగతావన్నీ దీంతో పాటుగా మనం ప్రయాణం చేస్తాం. ఒకటే ప్యాషన్ ఉంది, అది సువార్త కొరకై, దేవుని సంఘము కొరకై పాటుపడటం, ప్రయాసపడటం. మరి ఇదే సువార్త కోసం లేకపోతే ఈ పని కోసం జైలుకి వెళ్ళటానికి కూడా అతను ఇష్టపడ్డాడు, ఖైదులో ఉన్నాడు. సో ఒక నిజమైన శిష్యుడిగా యాజ్ వెల్ యాజ్ ఒక బాండ్ సర్వెంట్ గా, బాండ్ స్లేవ్ గా, దాసుడిగా తన్ను తాను దేవుని కొరకై అప్పగించుకున్నాడు. అలాగే ఈ మాట పౌలు చెప్పటం ఇంకా అది చాలా బలంగా అనిపిస్తుంది. అంటే ఒక హార్డ్ వర్కర్ మరో వ్యక్తి గురించి హీస్ వర్కింగ్ వెరీ హార్డ్ అని ప్రశంసించడం చాలా గొప్ప మెప్పు అది. అందుకే ప్రయాసపడుచున్నాడు అని ఉంది. సో మనం కూడా వింటున్న వాళ్ళం ఎన్నెన్ని విషయాల్లో మన దృష్టి వెళ్ళిపోతుందో, తద్వారా అసలైన విషయం పలచబడిపోయి ఉండొచ్చు. మనకి అన్ని కావాలి, అన్నిటితో పాటు దేవుడు కావాలి. దేవుడు లేకపోతే మన బ్లెస్సింగ్స్ ఉండవు, లేకపోతే దేవుడు లేకపోతే మళ్ళీ మనకు సేఫ్టీ ఉండదు. అమ్మో దేవుడు, దేవుని కనికరం, దేవుని కృప మనకి కావాలి, లేకపోతే ఇవన్నీ ఉండవు, ఇవి మిస్ అయిపోతాము అన్నటువంటి ధోరణి కాకుండా ముందు మనకి దేవుడు ఉండాలి. సువార్త వింటున్నప్పుడు, క్రీస్తు గురించి వింటున్నప్పుడు మనం పొందే మొట్టమొదటిది క్రీస్తే, ఆయనతో పాటు మిగతావన్నీ. ఆ దృక్కోణం కనుక మనల్ని రాగలిగితే, మనం సీరియస్ థాట్ ఇవ్వగలిగితే మన క్రైస్తవ జీవితాలు వేరే ఒక డిరెక్షన్ తీసుకుంటాయి, ఒక తెలియని ఒక ఉజ్జీవం కూడా వస్తుందని నాకు అనిపిస్తుంది. నాకు బాగా ప్రేరణ ఇచ్చి ఆలోచింపజేసినటువంటి విషయాల్లో మొదటిది, వన్ అమాంగ్ you, మీలో ఒకడు, మీలాంటి వాడు, మీ తరపున బాధ్యత తీసుకున్నవాడు, మీ కొరకై ప్రయాసపడేవాడు. అతనేమి ఎక్కడి నుంచో రాలేదు, మీలో నుంచే ఉన్నాడు. సో అతని గురించి మీకు తెలుసు. ఇది చక్కగా యేసుక్రీస్తు ప్రభు కూడా మనలో ఒకటిగా ఉన్నాడు, ఆ శిష్యుల్లో ఒకటిగా ఉన్నాడు. ఆయన ప్రత్యేకంగా తన వస్త్రధారణ విషయంలో కానీ, లేకపోతే తన యొక్క అట్లా సెక్యూరిటీలో, లేకపోతే అలా ఏం కనపడదు. ప్రభువు కూడా వారితో ఉండి వారితో కలిసిపోయి వారికి పరిచర్య చేసినట్టుగా ఇక్కడ ఎపఫ్రా కూడా వారిలో ఒకటిగా ఉండి వారికి పరిచారకుడిగా, పనివాడిగా ఉన్నాడు. ఆ తర్వాత is a servant of Jesus అని రెండు సార్లు, is minister and is a servant. నిజంగా ఆ పదాలకు తగినట్టుగానే అతను ఒక పనివాడిగా పనిచేశాడు. అతను అదొక పదవిలాగా తీసుకొని హడావుడి చేయలేదు, జనాల మీద పెత్తనం చేయలేదు, కానీ జనాలకి, దేవుని జనముకు పనివాడిగా పనిచేశాడు. ఈరోజు మనకి మాదిరయ్యాడు. ఈరోజు కొన్ని చోట్ల చూస్తున్నప్పుడు నేను కూడా సేవకునిగానే చెప్తున్నాను, నాతోటి కొద్ది మంది పాస్టర్స్ ని, సేవకుల్ని డిఫరెంట్ డినామినేషన్స్ లో చూస్తా ఉన్నప్పుడు, see, very few of them are servant heart. Many of them are dictators అనొచ్చు, లేకపోతే వారి మీద పెత్తంగిరి చేసేవారు అనొచ్చు. అలాంటి మైండ్ సెట్ తెలియకుండా వచ్చేసింది. కానీ ఎపఫ్రా మాత్రం సర్వెంట్ అంటే నిజంగా సర్వెంట్ హార్టే. నమ్మకస్తుడు, was faithful minister of Jesus Christ, prayer warrior, hard worker, fellow worker of Paul, prisoner. దేవుని కొరకై, సువార్త కొరకై జైలు పాలవటానికి కూడా ఇష్టపడి తెగించినటువంటి బానిస ఎపఫ్రాస్. అందులోను was a good evangelist as well as a very good Bible teacher. వారిని చక్కగా పెంచాడు. పీపుల్ కట్టడం కోసమే, పీపుల్ కొరకై పరిగెత్తి ప్రయాసపడిన వాడు. ఒక దేవుని సేవకునిగా నాకు కూడా ఎపఫ్రా జీవితం మేము కూడా స్టడీ చేస్తా ఉన్నప్పుడు ఎంతో నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తా వచ్చింది, సవాలు చేస్తా వచ్చింది. దేవుని మంద కొరకైన నీ ప్రయాస ఏంటి, నీ ప్రార్థన ఏంటి, ఒకవేళ ప్రార్థన చేస్తున్నావు వేటి గురించి చేస్తున్నావు, వారికి మంచి ఉద్యోగాలు రావాలి, లేకపోతే వారికి పిల్లలు పుట్టాలి, వారికి పెళ్లిళ్ళు అవ్వాలి, ఎంత మట్టుకైనా, లేకపోతే వారు ఆత్మీయంగా మెచ్యూరిటీలోనికి రావాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి అన్నటువంటి ఆశ ఏమైనా ఉందని నేను కూడా సవాలు చేయబడ్డాను, నేర్చుకున్నాను.